వ్యవసాయం ఒక వ్యసనం. అన్ని వ్యసనాల్లాగే ఇది కూడా వ్యసనమే. నష్టాలైనా కష్టాలైనా దీన్ని వదలం. మరి వ్యవసాయం చేసిన వ్యవసాయమే చేస్తుంటాం. చాలామంది మిత్రులు, యువత అంతమంది కూడా వేరే వేరే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళ మనసంతా వ్యవసాయం మీదే ఉంటుంది చేయాలని. ఆదాయపరంగా మిగతా రంగాలతో పోలిస్తే అంత రాదు కానండి, ఆరోగ్యాన్ని ఆనందాన్ని మాత్రం వ్యవసాయ రంగం ఇస్తుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా ఆరోగ్యాన్ని ఆనందాన్ని రెండింటినీ ఇస్తుంది. కాకపోతే కాస్తంత నష్టాలు కష్టాలు కాస్త ఎక్కువ. మరి కష్టాలు ఉన్న దగ్గరే కదా ఆనందం ఉంటుంది. కష్టాలు నెక్స్ట్ ఆనందం. ఇందులో మా అదృష్టం ఏంటంటే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వ్యవసాయం చేయడానికి చాలా ఇష్టపడతారు. కానీ వాళ్ళ ఉద్యోగాల వల్ల, వాళ్ళ వ్యాపారాల వల్ల, ఇతర కారణాల వల్ల వాళ్ళకి వీలు పడదు. ఎంతో ప్రయత్నిస్తుంటారు. పాపం ఆ వ్యాపకాలన్నీ వదిలి ఇందులోనికి రాలేరు. ఆ సందర్భాలు అలాంటివి. వాళ్ళతో పోల్చుకునేటప్పుడు కాస్త అదృష్టవంతమనే అనిపిస్తూ ఉంటుంది. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, లేకపోతే కొంచెం ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఉన్నా సరే, లేదు అంటే వ్యవసాయం చేయాలని కోరుకుంటే మాత్రం జీవితంలో ఒక సంవత్సరమైనా వ్యవసాయం చేయడానికి ప్రయత్నించండి. సొంత భూమి అవసరం లేదండి, బోల్డంత భూమి కౌలుకి ఇచ్చేది ఉంది. చేసేవాళ్ళు లేక కొన్ని వందల ఎకరాలు పడింది. కాస్తంత వాటర్ ఫెసిలిటీ బాగుండి రోడ్డుకి కాస్త దగ్గర, మీ బోటోళ్ళకి రోడ్డు ఉంటే మీ వెహికల్స్ అవి వెళ్ళి వస్తాయి కదా, అలాంటి దగ్గరున్న పొలం ఏదైనా చూసి కనీసం ఒక ఎకరా భూమిని సంవత్సరం పాటు లీజుకి తీసుకుని అక్కడ ఉన్న దగ్గర ఉన్న గ్రామంలో ఒక హౌస్ కానీ పట్టణంలో కానీ హౌస్ తీసుకుని భార్యాభర్తలు ఒక సంవత్సరం రోజులు వ్యవసాయం చేసే ప్రయత్నం చేయండి. చాలా బాగుంటుంది. మీ ఆరోగ్యం ఖచ్చితంగా కుదుటపడుతుంది, మీ మానసిక స్థితి చాలా బాగుంటుంది. నిజంగా వ్యవసాయం ఒక వ్యసనమే. మరి ఇన్ని రకాల ఆటుపోట్లు వచ్చినా మళ్ళీ తుఫాన్లు, కరువులు, కాటకాలు, పురుగులు, మంచి చెడ్డ అంతా పంట పోయినా మళ్ళీ ఏడాది మిథున సంక్రమణం వచ్చేటప్పుడు విత్తనాలు చల్లి నాట్లు వేసుకోవడం, మళ్ళీ ఒక ఆరు నెలలు కష్టపడి పంటను పండించుకోవడం, నెక్స్ట్ పంట ప్రిపేర్ అవ్వడం, ఇదే కదా మా షెడ్యూల్. గత సంవత్సరం ఉన్న నష్టాలని, తుఫాన్లని మరి ఇంకా అంచనా మర్చిపోతాం, ఇంకా అక్కడితో అది క్లోజ్. మళ్ళీ కొత్త సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేస్తాం. అందుకే చాలామంది విద్యార్థులకి, పెద్ద పెద్ద బిజినెస్ స్కూల్స్ విద్యార్థులకి అందరికీ పాఠాలు చెప్పేటప్పుడు కొంతమంది చెప్తారట, రైతుని ఎగ్జాంపుల్ చెప్తారట. ఇన్ టైంలో తను ఖచ్చితంగా ఆ టైం ప్రకారం అన్నీ చేస్తాడు. గత సంవత్సరం నష్టం వచ్చిందా, కష్టం వచ్చిందా, తుఫాన్లు వస్తాయా, ఈ సంవత్సరం ఎన్ని తుఫాన్లు వస్తాయి ఏంటి అనేది అంచనాలోకి వెళ్ళడం. రైతు మంచి ఫీల్డ్ అండి.